పార్టీని నమ్ముకున్న వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సముచిత స్థానం ఇస్తారని, అందుకు నిదర్శనమే మన మల్లా శ్రీనివాస్ నాయుడిని ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అని అన్నారు. పశ్చిమ నియోజకవర్గం 89వ వార్డులో కొత్తపాలెంలో Malla Srinivas Naidu YSRCP state committee joint సెక్రటరీగా నియమితులైన సందర్భంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ కలయిక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేసి ప్రతి ఇంటికి వెళ్లి మనం చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించాలన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మరలా వస్తేనే అటు రాష్ట్రంలో ఇటు పశ్చిమంలో సంక్షేమ పథకాలు కొనసాగుతాయని ఆయన అన్నారు. ఎన్నికల్లో ఒక అవకాశాన్ని ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించాలని నాయకులకు కార్యకర్తలను కోరారు.
రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా ఎన్నో కార్యక్రమాలు అక్కడ చేసి అమెరికాలోనే ఆయన పార్టీలో ఒక గుర్తింపు తెచ్చుకొని ఈరోజు ఆ స్థానం తెచ్చుకున్నారంటే నిజంగా ఆయనకి ఎంతో, యాక్చువల్గా ఈ పదవి అన్నది నా పరిధిలో ఇప్పుడు చేయగలిగాను కాబట్టి చేశాను. బట్ రాబోయే కాలంలో ఎంతకంటే మంచి పదవి ఆయనకు వస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని, దానికి నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి సమయం అయితే ఎక్కువైంది కాబట్టి ఒకటే మిమ్మల్ని అడిగేది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి తెలుసు. సంక్షేమం అంటే ఆయన సంక్షేమం అంటే ప్రజలకు ఏదో ఇవ్వడమే కాదు, సంక్షేమం అంటే ముందు పిల్లలకి చదువులు చెప్పడం, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండడం, అందుకని ఆరోగ్యశ్రీ పెట్టి 10 లక్షలు ఇవ్వడం. అలాగే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఒక ప్రతిసారి కూడా ఏంటంటే 89వ వార్డు అన్ని గ్రామాలు ఏమైనా మాట్లాడుతూ ఉంటే ఇది పెద్ద టీడీపీ వార్డు అంటారు. కానీ నేను ఇక్కడ గడప గడపకి వచ్చినప్పుడు ఎక్కడ అభివృద్ధి కనిపించలే. మరి ఏం చేశారో ఏంటో నాకు తెలియదు. మీ గ్రామంలోనే ఇక్కడే ఈ 89వ వార్డులో సుమారుగా 16 కోట్ల రూపాయలు ఇక్కడ మనం నేను వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, హాస్పిటల్ కానీ, ఇతర చాలా మందికి ఎవరికైనా పెన్షన్స్ రాకపోతే పెన్షన్స్ కానీ అన్నీ చేయడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక అవకాశం ఇస్తే, మాకు ఒక అవకాశం ఇస్తే తప్పకుండా మీతో ఉండి మీతో కలిసి ప్రయాణించి మీ 89వ వార్డుని the best ward కింద తయారు చేస్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇంకొక రోజు నాడు కంపల్సరీగా మీ గ్రామంలో మళ్ళీ మీటింగ్ పెడతాం. ఎందుకంటే సమయం ఎక్కువైంది కాబట్టి తక్కువ మాట్లాడి, ఎందుకంటే మళ్ళీ సన్మాన కార్యక్రమం ఉంది కాబట్టి ఆయన కార్యక్రమం అయ్యే వరకు కూడా మీ అందరూ ఉంటారని, అలాగే ఈరోజు ఇక్కడ విచ్చేసిన ఎంత లేట్ అయినా.